ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలు తెచ్చుకున్నానండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథములో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, సామెతల గ్రంథము 30వ అధ్యాయము 9వ చదువుకున్నామండి. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగలిన దేవుని నామమును దూషింతునేమో. ఈ వాక్యం ప్రార్థిస్తున్నామండి. మహోన్నతుడు మా తండ్రి, ప్రేమగల మా రాజా, మీకేం వందనములు, స్తోత్రం నిలుచుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభు, ఈ వాక్యం చెప్పి మీ సాయం మీరు దీవించండి. చెప్తే మీ సాయం మని దీవించమని, మరియు ఈ వాక్యం ప్రభు మీరు దీవించండి. వారికి మంచి జ్ఞానం దయచేయమని దీవించమని మా ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభప్రద నామమున ముందుకు సాగిపోతున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ మాట ఏంటంటే, చూడండి ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి. ఆ మాటలు ఏంటంటే, ఒకటి సంపాదనతో గర్వించడం అంటే యెహోవా ఎవడని అని అనవచ్చు. చూడండి, ఎందుకు తొమ్మిదో ఏమన్నాడంటే, ఆ తొమ్మిదో ఏమన్నాడంటే, తను ధనవంతుడుగా ఉండాలనుకోవట్లేదు. ఏంటంటే తను ధనవంతుడిగా ఉండాలనుకోవట్లేదు. తను ధనవంతుడిగా అంతేకాకుండా పేదవాడిగా కూడా ఉండాలనుకోవట్లేదు. ఎందుకు ఉండాలనుకోవట్లేదు అంటే, తను ధనవంతుడుగా ఉంటే యెహోవా ఎవడని మర్చిపోతాడేమోనని భయమేసి ధనవంతుడిగా ఉండాలనుకోవట్లేదండి. ఇది ఇక్కడ మాట చూడండి, యెహోవా ఎవడు మర్చిపోతుంది, యెహోవాని దేవుణ్ణి మర్చిపోతాడేమో తను ధనవంతుడిగా ఉండాలనుకోవట్లేదండి. తను పేదవాడికి ఎందుకు ఉండాలనుకోవట్లేదు? రెండు ఏంటంటే, తను ఆకలికి దొంగతనానికి గురై దొంగతనం ఆకలి ఏమనండి, నేను గనక బీదవారితో ఉంటే నా ఆకలికి గురై దేవుని నామాన్ని ఏం చేస్తాను, దేవుని నామాన్ని దూషించునేమో అనుకుంటానండి. తన ఆకలికి గురై దేవుని నామాన్ని దొంగ చదివిన పడుతుంది, మనమే తప్పడిద్ది, మనమే తప్పడుతుంది, పడిద్ది. అందుకే హాగరు ఏమంటున్నాడండి, నేను ఎప్పుడు పేదవాడిగా ఉండాలనుకోవట్లేదు, పేదవాడిగా ఉండాలనుకోవట్లేదు, అంతేకాకుండా సంపాదనతో కూడా ఉండాలనుకోవట్లేదు, దేవుడికి నచ్చినట్టు ఉండాలనుకుంటున్నాడండి. తను దేవుని నచ్చిన దీవించాలనుకుంటున్నాడు. తను పేదవాడిగా ఉండాలనుకుంటున్నాడండి. అలా ఉంటే కనుక దొంగతనానికి పాడుపడి దేవుని నామం దూషించునేమోనని అనుకుంటున్నాడండి. తిను తన జీవితం గురించి ఆలోచించలేదు, కానీ దేవుడి గురించి ఆలోచించలేదు. దేవుడు తను ఎలా అయితే ఉండాలని కోరుకుంటున్నాడో, దేవుడు తను ఎలా అయితే మార్చాలనుకుంటున్నాడో అలా ఉండాలనుకుంటుందండి. దేవుని గురించి తిను అలాగే ఆలోచిస్తున్నాడు. మనం కూడా ఏం చేయాలి, మనం కూడా దేవుని మనం కూడా ఆలోచించాలి. ఇప్పుడు మనకి 7, 8, 9, 7, 8, 9లో మనకి 3 వచనాలు మనకి ఒక జీవితం తెలియజేస్తాయి. నేను మనకు ఒక జీవిత పాఠం తెలియజేస్తే, అంటే మన జీవితం ఎలా ఉంటుందో, మన జీవితం దేవుని ఎలా బోధపడిద్దో దేవుని మనం ఎలా దేవుని దగ్గర మనం ఎలా నడుచుకోవాలో మనకి నేర్పిద్దండి ఈ పాఠం. మనకి 7, 8 వచనం నేర్పుతుంది. 7, 8, 9 వచనం నేర్పుతుంది. ఈ మూడు వచనం మనకి దేవుని దగ్గర ఎలా ఉండాలో మన జీవిత పాఠం నేర్పుతుంది మనకి. ఇది ఇక్కడ మాట. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. అంతకు ప్రార్థించుకుందామండి. మహాధర్మ తండ్రి, ప్రేమల మా రాజా, మీకే వందనములు, స్తోత్రములు ఇచ్చుకుంటున్నాం ప్రభువా. ఇదిగో ప్రభు, వాక్యం చెప్పుటకు మీ సహాయం మీకు మరి చెప్పుటకు సహాయం మీకే వందనములు, స్తుతులు స్తోత్రాలు ఇచ్చుకున్నాం ప్రభా. మరి ఇప్పుడు మీ వాక్యం ప్రభా, మీ వాక్యం వలని మీ వాక్యం లోపల సహాయం చేయమని దీవించమని, మీరు దీవించమని, మరి మీ వాక్యాన్ని వలని ప్రభావ, మీ వాక్యాన్ని వాళ్ళు వాళ్ళ మనసులో ఉంచుటకు సహాయం చేయమని దీవించమని, మరి మీ వాక్యాన్ని వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళ మంచి జ్ఞానం అందించమని దీవించమని, ఈ చిన్న వాక్యం వాళ్ళ జీవితాలు ప్రభావ మరి బాగా ఉపయోగకు సహాయం చేయమని దీవించమని మా ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభపద నామమున చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.